Welcome to P V five T V news. Gajendra Reddy, Gonegandla. గోనెగండ్లలో safety drivers association ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆదోని ఆర్టీఓ మరియు గోనెగండ్ల సిఐ గంగాధర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్టేట్ బ్యాంకు నుంచి వీవర్స్ కాలనీ వరకు ర్యాలీగా డ్రైవర్స్ అసోసియేషన్ వాళ్ళంతా కలిసి ర్యాలీ నిర్వహించారు. అనంతరం వీవర్స్ కాలనీలోని కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన మీటింగ్లో అందరూ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు మాట్లాడుతూ, మమ్మల్ని కూడా డ్రైవర్లుగా గుర్తిస్తే చాలా బాగుంటుందని, ఎందుకంటే రైతు పండించిన పంట కానీ, ఒక వస్తువు తయారు చేసిన వ్యక్తి కానీ, ఏదైనా మేము వాహనాలు నడిపి వ్యక్తుల దగ్గరకు, గుమ్మం దగ్గరకు చేర్చేది ఒక్క డ్రైవర్స్ మాత్రమేనని, మమ్మల్ని కూడా తప్పకుండా డ్రైవర్స్గా గుర్తింపు తేవాలని, మాకు కూడా హెల్త్ కార్డులు, ఆరోగ్యం, హాస్పిటళ్ళలో ఉచిత వైద్యం, మాకు కూడా పలు కాలనీలు నిర్మించాలని ఈ గవర్నమెంట్ను డిమాండ్ చేస్తున్నామని, అలాగే వయసు అయిపోయిన వారికి పదివేల పెన్షన్ ప్రకారం ఇవ్వాలని, ఇలాంటివి కొన్ని డిమాండ్స్ మేము గవర్నమెంట్కు ముందుకు తెస్తున్నామని, కాబట్టి మా బాధను అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. అనంతరం సిఐ గంగాధర్ మాట్లాడుతూ, ముఖ్యంగా మీరు కాకి, మేము కాకి, కానీ ప్రతి ఒక్కరు కూడా మీరు ఆటో వాళ్ళు కానీ ఇతరులు కానీ కాకి దుస్తులు ధరించడానికి ఎందుకనో ముందుకు రావడం లేదు. కాకి అనేది ఎంతో గౌరవమైన డ్రెస్సు, దానికి విలువ ఇచ్చి మీరు కూడా వాహనాలు నడిపేటప్పుడు తప్పకుండా డ్రెస్ కోడ్ పాటించాలని, అందుకోసమే మేము కూడా పోలీసు వారు తప్పకుండా మీ డ్రైవర్స్కి సహకరిస్తామని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
సమస్యను వాళ్ళకి తెలపరచండి. అలాగే మేము పద్దెనిమిది డిమాండ్స్ వాళ్ళ ముందు పెట్టాం. వాళ్ళకి ఎంత నూట యాభై ఆరు మంది ఎమ్మెల్యే అభ్యర్థులు ఉన్నారు. ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి డ్రైవర్ల ఒక వినతి పత్రాలు ఇచ్చాం. ఆ ఎమ్మెల్యే అంతా చెప్పింది ఏంటి, మేము కూడా అధికారంలో వస్తే మీరు ఏం అడిగితే అది ఇస్తామన్నారు. ఇంతవరకైతే మాకు ఏమీ లేదు సార్. మరి మీరు మీ పత్రిక ద్వారా, మీ మీడియా ద్వారా ప్రభుత్వాన్ని అడగండి, మా గొంతే మీ గొంతుతో అడగండి, ఏమైంది మీరు ఇచ్చిన మాట అని వాళ్ళని అడగండి సార్. ఎందుకంటే మా డ్రైవర్లందరూ కూడా ఎన్నో ఆశలతో ఎదురు చూస్తున్నారు. మేమేమే పదిహేను వేలు అడగలేదు, మేము అడిగితేనే మాకంటూ ఒక డ్రైవర్ బోర్డు ఏర్పాటు చేసి ఇవ్వండి. ఊరికి సిటీకి దగ్గర ఒక డ్రైవర్ కాలనీ ఏర్పాటు చేసేయండి. ప్రమాద వాస్తు చనిపోతే డ్రైవర్కి వాళ్ళ కుటుంబానికి ఇరవై లక్షల రూపాయలు ఇవ్వండి. అలాగే ఆ కుటుంబంలో చదువుకున్న వాళ్ళకి ప్రభుత్వం ఉద్యోగం కల్పించండి. ఈఎస్ఐ పిఎఫ్ ఎలాగైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్కి హెల్త్ కార్డులు ఉన్నాయో అలాగే మాకు ప్రత్యేక హెల్త్ కార్డు చెప్పండి. ప్రతి ఒక్క కార్పొరేట్ ఆసుపత్రిలో మాకు వైద్యం అందేలాగా చూడండి. మళ్ళీ ఇన్నేళ్ళు ఎన్నో సేవలు అందించిన డ్రైవర్కి నెలకి పదివేల రూపాయల దాకా పింఛను మంజూరు చేయండి. ఈ ఓలా ఊబర్స్ వచ్చి మాకు చాలా అన్యాయం చేస్తున్నాయి. ఆ ఓలా ఊబర్స్ ని హఠావో, గవర్నమెంట్ యాప్ లావో అనేది, అంటే ఈ ఓలా ఊబర్ యాప్ ని రద్దు చేయాలి, గవర్నమెంట్ డ్రైవర్ యాప్ విధానం తీసుకురావాలి.
డ్రైవర్స్ అసోసియేషన్ కార్యక్రమంకు అధ్యక్షత వహించిన అన్వర్ బాషా తదితరులకు, అలాగే నా ముందున్న విలేకరులు, అలాగే డ్రైవర్ అంటే నడిపేవాడు, నడిపే నడపడం అంటే దాంట్లో కానీ మీకు మంచిగా సేఫ్టీ అన్నారు. చాలా సంతోషం. మంచి మంచి డ్రైవర్ కావాలంటారు. అంటే సేఫ్టీ డ్రైవర్ అనే యాక్చువల్గా లాజికల్గా సేఫ్టీ డ్రైవర్ అనేది ఇంగ్లీష్లో వాడినా మనం మంచి డ్రైవర్ ఉన్నాడా అని అడుగుతాం. సో ఆ ఆ మంచి మన మంచి డ్రైవర్లు ఇంతమంది ఉన్నారు. అందులో సభ్యులుగా మీరంతా ఉండి ఏ ఏ ప్రమాదాలు జరగకుండా ఎన్నో కుటుంబాలను మీరు నడిపిస్తున్నారంటే మీకు ప్రత్యేకంగా నా తరపు నుంచి ధన్యవాదములు. సరే, మీరు వృత్తి వృత్తిపరంగా డ్రైవర్స్, దీంట్లో కొంతమంది ఓన్ డ్రైవర్స్ ఉంటారు, లేకపోతే ఒక దగ్గర పనిచేసే డ్రైవర్స్ ఉంటారు. సో మీరు మీ యొక్క వృత్తిని ఖచ్చితంగా అవలంబించుకొని ప్లస్ డ్రైవర్స్ అసోసియేషన్ సభ్యులుగా ఉన్న మీరు ఎటువంటి ప్రమాదాలు జరగకుండా, తర్వాత మీ తల్లి మీ యొక్క కుటుంబ సభ్యులకు సేఫ్టీగా ఉండాలని, అంటే కుటుంబ సభ్యులతో సేఫ్టీగా గమ్యం చేరాలని ఈ కార్యక్రమంలో మీకు అన్నీ చెప్పేది అవే, బాగుండాలి బాగుండాలి అని. మమ్మల్ని కోరుతున్నవి ఏమంటే కొత్తగా సార్ మా డ్రైవర్స్ సభ్యతతో ప్రవర్తించండి అని, లేకపోతే వాళ్ళ మీద కేసులు ఉన్నాయని, లేకపోతే కొంతమందికి ఎక్కువగా బిహేవ్ చేయ మంచిగా బిహేవ్ చేయండి అని. అంటే అలాంటిది డ్రైవర్ అనే డ్రైవర్ అంటే తక్కువేం కాదు. మేము ఒక అతను అమరన్నట్లు మేము యూనిఫామ్ మీరు యూనిఫామే, కానీ మీరు యూనిఫామ్ వేసుకోవడానికి ఎందుకు ఆలోచిస్తున్నారు? అది కారణం ఏమో ప్రత్యేకంగా ఏమైనా గుర్తిస్తారనో లేకపోతే గుర్తింపు లేదనో మీకే సో ఎంత మీ మీ మీద కొన్ని జీవితాలు ఆధారపడి ఉంటాయనేది ప్రైమరీగా అందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో మీ యొక్క సేఫ్టీ సేఫ్టీ ఎలా ఉంటుంది అనేది మీకు చాలా వరకు దీంట్లో రాశారు. మీ యొక్క డెవలప్ అసోసియేషన్ లో మాకు కావాల్సిన గవర్నమెంట్ నుంచి అడుగుతున్న ఈ ఇవన్నీ చేసుకుంటే బాగుంటుంది సార్, మా అసోసియేషన్ బాగుంటుంది, తర్వాత మా యొక్క జీవితాలు బాగుపడతాయన్న ఆలోచన. ఖచ్చితంగా ఇవన్నీ సాధించుకోవడానికి మీరు అంతా కృషి చేసి సాధించుకుంటే సంతోషం.
Salam. Senior driver Shekshavali. Senior driver Sunkanna. Senior driver Kaja vice president. Senior driver Vali joint secretary. Shekshavali senior driver. Senior driver Shekhar.
అందం తెచ్చేది. మళ్ళీ చూడండి ఎంత సేవలు అందించింటారు ప్రజలకి. మళ్ళీ అటువంటి మన డ్రైవర్ని సన్మానించుకోవడం అంటే చాలా గర్వకారణం మనందరు కూడా. సార్.